మనము ఇప్పుడు మామిడికాయ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మంచి మామిడికాయలను ఎంపిక చేసుకొని తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని తుడిచి ఆరబెట్టుకోవాలి. ఏ మాత్రము తడి ఉండకూడదు. తడి ఉంటే బూజు పడతాయి. అందువలన కడిగి శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఈ గిన్నెతో నాలుగు గిన్నెల మామిడికాయ ముక్కలు ముట్టెతో కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ ఆవపిండి, అర గ్లాస్ మెంతిపిండి, ఒక గ్లాస్ కారం, ముప్పావు గ్లాస్ ఉప్పు, వీటన్నిటిని కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. దీనిలో నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ ఇలా వేసి బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. ఇలా కలిపిన తర్వాత మన దగ్గర ఉన్న ముక్కలన్నీ ఈ ఈ మిశ్రమంలో వేసి ఇలా కలుపుకోవాలి. అంతే, అన్నీ వేసేసి ఇలా ఉప్పు, కారము, ఆవపిండి ఆవపిండి, మెంతిపిండి, ఆయిల్ అంతా వేసి ఇలా బాగా కలిపి పెట్టుకోవాలి. దీంట్లో ఇప్పుడు మనం కాసిన వెల్లుల్లిపాయలు వేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసి కలుపుకుందాం. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి.
దీన్ని ఇలా పెట్టి మూడు రోజుల దాకా ఊరనిద్దాం. మూడు రోజుల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను.
వావ్! ఇప్పుడే చక్కని వాసన. ఇప్పుడే తినేద్దాం అన్నంత నోరు ఊరిపోతుంది.
చూడండి, ఇప్పుడే ఉప్పు కారం అంతా బాగా సరిపోయింది. వాసన గుమగుమలాడిపోతుంది. మూడు రోజులు బాగా ఊరిన తర్వాత తిరగలుపుకొని మళ్ళీ ఉప్పు కారం సరిపోయిందో లేదో సరి చూసుకొని జాడీలోకి సర్దుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడి మనం ఇంట్లోనే చేసుకొని హాయిగా తినచ్చు. మొన్న మనం ఆవకాయ పెట్టుకున్నాం కదండి, మూడు రోజుల తర్వాత దీన్ని బాగా తిరగలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో సరి చూసుకొని ఒకసారి ఇదంతా ఇలాంటి గాజు సీసాలో కానీ జాడీలో కానీ పెట్టుకొని మూత పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అండి ఇదిగోనండి, ఇప్పుడు ఆవకాయ వేడి వేడి అన్నంలో ఆవకాయ నెయ్యి వేసి కలుపుకొని తింటే ఆ రుచే వేరు. చూడండి, ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళందరికీ తలా ఒక ముద్ద పెడతాను, వాళ్ళే రుచి చూసి చెప్తారు మీ అందరికీ ఎలా ఉందో.
Wow! Super! Wow!
Super అత్తయ్య, Super అత్తయ్య.
Excellent! చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేయండి ఆవకాయ.
డౌట్ ఉంటే కామెంట్ రూపంలో.